క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసిన గృహిణి. రక్తదానం, food bank, sanitary pad bank, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్, అనాథ మృతదేహాల దహన సంస్కారాలు మరియు కేశాలు దానం ఇలా పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్న హెల్పింగ్ మైండ్స్. మదనపల్లి ముఖ్య కేంద్రంగా రక్తదానం, food bank, sanitary pad banks, body freezer box సేవలతో పాటు క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలనే గొప్ప ఆశయంతో హెల్పింగ్ మైండ్స్ హెయిర్ డొనేషన్ కార్యక్రమంలో భాగంగా ములకల చెరువుకు చెందిన పవన్ ధర్మపత్ని భవానీ హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేసి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసి ఆదర్శంగా నిలిచింది. కేశాలు దానం చేసిన భవానీకు ప్రశంసా పత్రంతో పాటు పూల మొక్క బహుకరించి అభినందించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ తమ సంస్థ సేవలను విస్తృతం చేస్తూ క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు తమ సంస్థ ఉచితంగా పంపిణీ చేసి వారి వివరాలు గోప్యంగా ఉంచుతున్నట్లు తెలిపారు. కేశాల దానంలో ఇప్పటికీ అరవై ఎనిమిది మంది కేశాలు దానం చేశారని, కేశాలు దానం చేస్తున్న మహిళలు, చిన్నారులు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కిరణ్, హర్ష, సు టేక్ ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్ సభ్యులు కిరణ్, హర్ష, స్టూడియో లెవెన్ కాజా తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. క్యాన్సర్ బాధితుల మొహాల్లో చిరునవ్వు చిందించడానికి గత రెండేళ్ల క్రితం హెల్పింగ్ మైండ్స్ మొదలుపెట్టినటువంటి కేశాల దానానికి ఒక గొప్ప స్పందన అని చెప్పుకోవచ్చు. చిన్నారులు, మహిళలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమ కేశాలను దానం చేస్తూ గొప్ప మనసును చాటుకుంటున్నారు. నేడు ములకల చెరువు తంబాళ్ళవారిపల్లికి చెందినటువంటి పవన్ గారి ధర్మపత్ని అయినటువంటి భవానీ అక్క గారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తన కేశాలను దానం చేయడం పలువురికి ఆదర్శమని చెప్పుకోవచ్చు. మనము అరవై ఎనిమిదవ కేశదాత కేశాల దాతగా నమోదైనటువంటి భవానీ అక్కకి హెల్పింగ్ మైండ్స్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇదే విధంగా హెల్పింగ్ మైండ్స్ సేవలు ముందుకు వెళ్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కీమోథెరపీలో ఫోర్త్ స్టేజ్లో ఏమైపోతుందంటే క్యాన్సర్ బాధితులు హెయిర్ లాస్ అయిపోవడం, చాలామంది మనోవేదనకి గురై ఆత్మహత్యలకు పాల్పడే సంఘటనలు ఉంటాయి. అటువంటి వారికి అండగా నిలబడాలి, మానసికంగా అయినా తోడుగా నిలవాలని చెప్పి హెల్పింగ్ మైండ్స్ వేస్తున్న అడుగులో గొప్ప మనసు చాటుకుంటున్నటువంటి కేశాల దాతలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మనం చూసుకున్నట్లయితే రెండు ఫుడ్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పవన్, మాది మొలకల చెరువు దగ్గర తమ్మలవారిపల్లి. మా భార్య పేరు భవాని. మేము క్యాన్సర్ పేషెంట్స్ కోసము హెయిర్ డొనేషన్ చేయాలనుకున్నాం. ఈరోజు అది మన హెల్పింగ్ మైండ్స్ ద్వారా నెరవేరింది. Thanks to Helping Minds. మేము హెయిర్ డొనేట్ చేయడం జరిగింది. Thanks to helping.